కొత్తగా అలియాబాద్ మున్సిపాలిటీ అయ్యింది, ఇరవై కౌన్సిలర్స్ అయ్యిండ్రు. మన ఊర్లో తుర్కపల్లిలో ఐదు కౌన్సిలర్లు వచ్చిండ్రు. వీళ్ళను మనము ఓటు వేయించుకుంటే మన మున్సిపాలిటీలో మనమే చైర్మన్, మనమే వైస్ చైర్మన్. మనకు నీళ్ళంటే నీళ్లు, రోడ్లంటే రోడ్లు, లైట్లు అంటే లైట్లు. మన కేసీఆర్ ఉండగా ఎట్లా ఉండే, నీళ్లు ఇరవై నాలుగు గంటల నీళ్ళు వచ్చు, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చు, రైతు బంధు వచ్చు, బీసీ బంధు వచ్చు. మంచిగా అందరు కూడా మన అంత కార్మికులే ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాలి. పొద్దుగాల లేస్తే మన కేటీఆర్ డెవలప్ చేసిన కంపెనీలు అవన్నీ కూడా మన కేటీఆర్ గారు ప్రపంచంలో ఉన్న కంపెనీలన్నీ తెచ్చిపెట్టింది మన కేసీఆర్ గారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, రెండేళ్ళు అయింది, పెద్ద పెద్ద కంపెనీలు పోతున్నాయి, అసలు పూసి పూసి అవుతున్నాయి. మన కార్మికులంతా కూడా అప్పట్లో పొద్దున్నే లేచి కంపెనీలో కొలువు పోవాలి, కానీ అప్పుడు నీళ్ళు వస్తుండే, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు. అసలే వాళ్ళకి ఒకటే రోజు వస్తున్నాయి. మన పిల్లలకు స్నానం చేయాలన్నా, మనం దబదబ వండుకోవాలన్నా నీళ్లు మంచి నీళ్లు లేవు. ఎంత మోసం, కరెంటు సరిగ్గా వస్తలేదు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈ మున్సిపాలిటీ మనం నాలుగు చేపించుకుంటే ఐదు గెలిస్తే మన నీళ్లు మనం తెచ్చుకోవచ్చు. వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు ఆడి రెండేళ్ల ముందు అబద్ధాలు ఆడి మన కేసీఆర్ నుంచి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చినప్పటి సంధి కూడా వాళ్ళు ఏమేమి మాటలు ఇచ్చారో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మనకు కళ్యాణ లక్ష్మి తులం మంగారం ఇస్తాను, ఇయ్యలేదు. మనకు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇయ్యలేదు. మన మన బిడ్డలకు కాలేజీ పోతే స్కూటీ ఇప్పిస్తాను, ఇయ్యలేదు. మనకందరు కూడా మన అవ్వలకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాను, ఇవ్వలేదు. మన కేసీఆర్ ఉంటే ఇలా మన అవ్వలకు మూడు వేల రూపాయలు వచ్చు, మూడు వేల రూపాయలు వచ్చు. ఎంత మోసము! గుళ్ళల్ల పత్రాలు రాపించారు, మాయ మాటలు చెప్పారు, ప్రభుత్వంలోకి వచ్చిర్రు. రెండేళ్ల ఒక్క కాంగ్రెస్ నాయకుడు జగ జాడ లేడు, పత్తా లేడు. మంచి చెడ్డ అంతా మన ఇసుబాయే పట్టించుకొని అన్ని భుజాల మీద సావులకు, పెళ్లిలకు, మంచి చెడ్డ వచ్చినోడికి పోయినోడికి మన ఇసుబాబా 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 ఊరంతా సంలాయిస్తుడు ఇసుబాబా. అటువంటి బ్రహ్మాండమైన నాయకుడికి మనం ఓట్లేసి గెలిపియాలా? కొత్త కొత్త నాయకులు వచ్చారు. నిన్ననే కాంగ్రెస్ నాయకులు బాగా పైసలు ఉన్నాయి, ఆ పైసలు ఇస్తే ఒక దినం ముందు ఇచ్చి పంచుతారు. ఆ పైసలు మంచిగా తీసుకొని రా బిడ్డ రా బిడ్డ అని మంచిగా తీసుకొని మీరు కారు గుర్తుకు గుత్తి గుత్తి గుత్తి.
పైసలు తీసుకొని కారు గుర్తుకు ఓటే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పినట్టు అక్క. ఈ ఒక్క మాట నాకు వినురక్క. మళ్ళా మోసపోతే మళ్ళా ఐదేళ్ళు మనం బాధపడవలసి వస్తుంది. ఈసారి మోసపోతే ఐదేళ్ళు మోసపడతారు. ఇప్పుడు మన మున్సిపాలిటీ మనకు అయింది. మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేపించి పదకొండు తారీఖు నాడు జయప్రదం చేయాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ. ఏ విజయ్ నువ్వెక్కడవా? ఓ దళిత ఓ దళిత నాయకుడిని నెత్తి వలగొట్టిండ్రు. ఇట్లా వజ్రేష్ యాదవ్ గొంతు పట్టుకున్నాడు. మరి ఆయన బుద్ధి చెప్పాలంటే మనం పదకొండు తారీఖు నాడు ఓటు చెప్పాలా లేదా? మనం పదవి తీసుకుందామా లేదా? మనం పదకొండు తారీఖు పదవి తీసుకుందామా లేదా? మనం ఓటుతోని పదవి తీసుకోవాలి. తుర్కపల్లిలా అలియాబాద్ మున్సిపాలిటీలో ఇరవైకి ఇరవై కల్పించి ప్రతి ఓటు కూడా మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు మన కారు గుర్తు చేసి మీ మల్లన్న మీ మల్లన్నకు ఆశీర్వాదం ఇవ్వాలి. కాంగ్రెస్ తోటి బదులా తీసుకోవాలి. ఈసారి మోక మళ్ళా దొరకది. పదకొండు తారీఖు నాడు పొద్దుగల్లే ఏడు గంటలకు మీ అక్క మీకు మళ్ళా నీళ్లు కావాలంటే, ఇవన్నీ కూడా కరెంట్ కావాలంటే, మీ కార్మికులందరూ కూడా టైంకు అన్ని కావాలంటే మీరు కార్మికుల కారు గుర్తుకు ఓటేయాలి. కారు గుర్తుకు ఓటేస్తే మనం కేసీఆర్ చేసినట్టే. మా
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్, జై టిఆర్ఎస్, కారు గుర్తుకే, గుర్తుకే, జై తెలంగాణ. అమ్మాయి మీరు టిఆర్ఎస్, కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుకే.
కారు గుర్తుకే జై టిఆర్ఎస్, జై మల్లారెడ్డి.
మల్లారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు మనమంతా మహిళలకు ఇబ్బంది కావద్దని ఆనాడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు మరి మనకందరికి కూడా ఈ రోజు అన్నిటికీ ఇబ్బంది అయింది. ఏ ఏ రంగంలో చూసినా ఇబ్బంది అయింది. వార్డు మెంబర్ గా నిలబడి.